నమస్తే, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త dr anantha lakshmi గారు. అమ్మని అడిగి మనకున్న సందేహాలన్నిటి కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, సాయంత్రం పూట దీపాలు వెలిగించిన తర్వాత చేయవలసిన పనులు, చేయకూడని పనులు. అంటే ఈ రోజులంటే లైట్స్ ఆన్ చేస్తున్నాం, కానీ దీపం అనేది మనం సాయంత్రం పూటే వెలిగిస్తాం. అది ఇంటి వెలుగు కోసం. పగలంతా ఎలాగా సూర్య భగవానుడు మనకి ఎలా వెలిగిస్తాడు కాబట్టి. కానీ ఇప్పుడు లైట్స్ ఆన్,
ఇస్తున్నాడా? ఫ్లాట్స్లో ఉందా అమ్మా?
అందుకే లైట్స్ ఆన్ చేసేస్తున్నారమ్మా.
అందులో ఏసీలు వేసుకుని తలుపులన్నీ బంధించుకున్న వాళ్ళకి లైట్ వేసుకుందే ఏమీ కనపడదు.
అవును.
కనుక అట్లా కాదు, సాయంకాలం అయ్యాక రాత్రి అయ్యాక అని చెప్పుకోవడం సరిపోతుంది.
అవును.
పూర్వం అయితే పగటిపూటంతా సూర్యకాంతి ఉండేది గనక రాత్రిపూటే సూర్యుడు అస్తమించే సమయంలో దీపం పెట్టుకునేవాళ్ళు ఇంట్లో వెలుగు ఉండడానికి.
అవును.
ఆ సమయానికి సంబంధించిన నియమాలు కొన్నప్పుడు చెప్పారు. ఇప్పుడు పగలు రాత్రి విద్యుత్ దీపాలు వెలిగించుకునేటటువంటి వాళ్ళకి తేడా ఎక్కడ కనపడుతుంది? ఇక్కడ సాయంకాలము పగలు అని అర్థం మాత్రమే చెప్పుకోవాలి, అంతే అన్నమాట. అంతకన్నా ఇంకేం లేదు.
అంతే అంతే.
పూర్వం ఏం చెప్పేవాళ్ళు అంటే దీపం మహాలక్ష్మి, దీపలక్ష్మి నమోస్తుతే అని, దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే అని చెప్పి ఆ దీపం లక్ష్మీదేవిగా భావించుకుంటారు. ఆవిడ్ని మన ఇంట్లో పెట్టుకున్న తర్వాత లక్ష్మి మన ఇంటికి వచ్చాక ఇంట్లోంచి లక్ష్మిని బయటికి పంపించద్దు అని మన వాళ్ళకు నమ్మకం ఉండేది. అందుకని దీపాలు పెట్టిన తర్వాత ఎవరికి డబ్బులు ఇవ్వకుండా ఉండడం, లేకపోతే ఉప్పు కొనడం, బెల్లం కొనడం, నూనె కొనడం, ఇంటికి తేవడం, ఇవి చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఉప్పు బెల్లము నూనె కూడా శనికి సంబంధించినవి. చీకట్లో శనికి సంబంధించిన వస్తువులు ఇంటికి తీసుకురాకూడదు అనేటటువంటి ఉద్దేశంతో. అట్లాగే తల దువ్వుకోకూడదు. ఎక్కడ కుదురుతుందమ్మా ఈ రోజుల్లో? పగలంతా పడుకుని రాత్రి ఉద్యోగాలకు బయలుదేరే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కుదురుతుందా?
అవును, కుదరదు.
<laughs> వాళ్ళకు కుదరదు.
అవును.
ఎప్పుడూ ఎక్సెప్షన్స్ ఉంటాయి. అలాగే తల దువ్వుకోకూడదు, అద్దం చూడకూడదు.
అస్సలు కుదరదు.
అసలు అది ఇల్లంతా అద్దాలు పెట్టుకుంటే ఎటు వెళ్ళినా అద్దంలో చూసుకుంటూ వెళ్ళే వాళ్ళకి అద్దం చూడకూడదంటే ఎక్కడ కుదురుతుంది?
అస్సలు కుదరదు అది.
అంటే పూర్వకాలం పెట్టిన నియమాలు అవి. అంటే వాటి ఉద్దేశం ఏమిటంటే చీకటి పడిన తర్వాత సౌందర్య పోషణ చేసుకోవడం అన్నది అవసరం లేదు. అంటే అప్పుడు అంతర్ముఖంగా వెళ్ళిపోవాలి మనిషి. బహిర్ముఖంగా పగలంతా ఉంటే రాత్రి అంతర్ముఖంగా వెళ్ళేటప్పుడు హాయిగా విశ్రాంతి తీసుకోవడం, ధ్యానం చేయడం, శరీరాన్ని మనసుని రిఫ్రెష్ చేసుకుని రేపు తాజాగా పనిచేయడానికి సిద్ధపడడానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకున్న రోజుల్లో చెప్పినటువంటి మాటలు. అందువల్ల ఇవాళకి పనికొస్తాయా అంటే ఆలోచించుకోవాలి. మేమన్నీ హాయిగా లెక్క ప్రకారంగా జీవితం గడుపుతున్నాము అన్న వాళ్ళకి పర్వాలేదు.
కానీ అత్యాధునికంగా విదేశాల్లో లాగా మా జీవితం గడుపుతున్నాము అనుకునేటటువంటి వాళ్ళకి ఇవి ఏమాత్రం అనుకూలం కానటువంటి పద్ధతులు, పనులు. అంతే కదమ్మా, ఎక్కడ కుదురుతుంది?
అంతే అమ్మ.
ఆ విధంగా తల దువ్వుకోకూడదు, అద్దం చూసుకోకూడదు లాంటి వాటితో పాటుగా ఇళ్ళు చిమ్మకూడదని కూడా చెప్పేవారు. ఒకవేళ అవసరమై చిమ్మాల్సి వస్తే ఏదైనా పారబోసాం, పారబోస్తే చిమ్ముకోకుండా తొక్కుకుంటూ నడవం కదా.
అవునమ్మా.
అప్పుడు చిమ్మాల్సి వస్తే ఇళ్ళు చిమ్మి పాచి ఎత్తకుండా పక్కనే పెడతారు, ఇంట్లోంచి బయటపడేయకుండా. ఎందుకు అంటే కాదు, ఆ మాట చెప్తారు లక్ష్మీదేవి పోతుందని.
లక్ష్మీదేవి వెళ్ళిపోతుందా? ఆ!
విషయం ఏమిటంటే ఇప్పుడంటే పగటి కన్నా ఎక్కువగా విద్యుత్ దీపాలు వెలిగించుకుని మనం ఉంటున్నాం కదా, పగలో రాత్రి తేడా తెలియకుండా. పూర్వకాలం చిన్న దీపాలే ఉండేవి రాత్రిపూట. ఇంట్లోంచి ఏదో బయటికి ఏ వస్తువన్నా మనం అనుకోకుండా పడేసిన వస్తువులు అందులో ఉండి బయటికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. తెల్లారిన తర్వాత కనపడతాయి అవి, చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే అందులో అవి కనపడతాయి.
అవును. అవునమ్మా.
రెండోది, ఈ చెత్త బయటకు పారేయడానికి వెడితే బయట పురుగు పుట్ర ఉండొచ్చు, అంతే వాటి నుంచి రక్షణ. తర్వాత ఇంట్లో ఏదన్నా మనకి అజాగ్రత్తగా కావలసిన వస్తువులు కూడా ఈ చెత్తలో వెళ్ళిపోతాయేమో అని చెప్పి అక్కడి నుంచి రేపొద్దున చేయమని చెప్పారు. ఇది నాకు లాజికల్గా అనిపించినటువంటి మాట.
అవునమ్మా.
ఎందుకంటే లక్ష్మి అంటే ఏమిటి? చెత్త లక్ష్మి కాదు,
మన విలువైనవి.
విలువైన అందులో చెత్తలో వెళ్ళిపోతాయేమో అని చెప్పడం.
అవునమ్మా.
తర్వాత బయటికి వెళ్తే మనకి ఏదన్నా ప్రమాదం రావచ్చు. బయటికి వెళ్ళామనుకోండి, బయట దీపాలు ఉండవు, విద్యుత్ దీపాలు ఉండేవి కాదు కదా పూర్వం. వీధి దీపాలు వెలిగించినవి వెలిగి ఉంటాయి, వెలగకుండా ఉండుండొచ్చు. అలాంటప్పుడు బయటికి పెడితే వాటి నీడలో ఏ పామో తేలో ఉంటే ఎట్లా?
అవునమ్మా.
అందుకని చెయ్యొద్దు అని చెప్పారు. ఇలా కొన్ని పనులు ఆనాడు బాగా వర్తించినవి ఇప్పుడు కూడా వీలైతే అవి చేయకుండా ఉండడం మంచిది.
నిజమేనమ్మా.
ఎందుకంటే వెలుగు చీకటి మాట నుంచి రాత్రి అనేది చీకటికి సంకేతమే కనుక నువ్వుల నూనె, ఉప్పు లాంటివి దీపాలు పెట్టాక తెచ్చుకోవడం అంటే చీకటి శని దరిదాపులు కదా.
అవును. అవునమ్మా.
అలాగే గోళ్ళు కత్తిరించుకోవడం ఒకటి, జుట్టు కత్తిరించుకోవడం ఒకటి, ఇట్లాంటి పనులు చేయకుండా ఉండడం ఆరోగ్యానికి మంచిది.
నిజంగానమ్మా. అది ఒక రకంగా వెనక్కి ఆలోచించి తీసుకునే నిర్ణయాలు పెద్దవారు చెప్పారంటే కనుక అవి నిజంగా అప్పుడు గోర్లు కత్తిరించుకుంటే ఏమన్నా తినే ఐటమ్స్‌లో పడొచ్చు, వెంట్రుకలు పడొచ్చు. అందుకే ఏంది నైట్ టైం ఎందుకు డే టైం కట్ చేసుకుంటే ఎక్కడో చోట వాడేస్తాం కదా! నైట్ టైం అయితే గనక అవి అన్నంలోకి గట్టా వెళ్ళే అవకాశం ఉంది అని.
చాలా పాయిజనస్ కదమ్మా.
అవును.
వెరీ వెంట్రుకన్నది చాలా భయంకరమైనటువంటిది.
అవును. అవునమ్మా.
అలాగే గోల్డ్ అంతకంటేను పనికిరానివి కనుక అట్లాంటివి తినే పదార్థాల్లో పడవచ్చు, లేదా ఇలా చిట్లు ఎక్కడో పడి తర్వాత ఎప్పుడో రావచ్చు.
అవును. అవును.
పగటిపూట అయితే బాగా తెలుస్తాయి. ఇప్పటికీ వర్తించే విషయం అది.
అవునమ్మా. నిజంగా. అసలా మంచి వివరాలు అందించారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.